అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కారం కారంగా కోడి ఇగురు. ఈ ముందుగా చికెన్ తీసుకుని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పట్టించానండి. ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఒక అర స్పూను గసగసాలు, కొంచెం చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్కలు వేసి, ఎండుమిర్చి ఒక రెండు, మసాలా కోసం అండి కొంచెం ధనియాలు వేసి మిక్సీ వేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. ధనియాలు వేసాక మిక్సీ పట్టాలి. ఇప్పుడు అప్పుడప్పుడు పిల్లలకి కొంచెం వెరైటీగా మార్చాలి కదండి తినడానికి. మా బాబు ఒకే రకంగా వండితే తినడండి త్వరగా. ఇప్పుడు వీటిని ఇలా మిక్సీ వేస్తున్నానండి. గసగసాలు, కొబ్బరి చెక్క వేసింది. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పేస్ట్ చేయాలండి. వాటర్ పోయకూడదు, వాటర్ పోస్తే మళ్ళీ పలసన అయిపోద్ది. ఈ ఇగురు కూరలో వాటర్ అసలు అవసరం లేదండి. ఈ ఉల్లిపాయ తడి, ఈ మసాలా ఫ్లేవరు అంతా కూడా చికెన్ ముక్కలకు పడుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం మరీ పేస్ట్ అంటే పైనగానేనండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసిన తర్వాత చాలా సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు మందంగా ఉన్నది ఇనప కడాయి పెట్టుకున్నానండి. దానిలో ఆయిల్ వేస్తున్నాను. అంటే ఇది స్లోగా వండాలండి. ఇది మందంగా ఉండటం వల్ల అడుగంటుకోకుండా లోపలికల్లా కూడా ఉడుకుతుందండి చికెను. ఆయిల్ వేడెక్కుతుందండి. వేడి కొంచెం వేడైన తర్వాతే, ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది కదా. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. గసగసాలు, కొబ్బరి, ధనియాలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి అన్నీ కలిపి వేసుకున్నాను కదా, ఆ ముద్ద అందులో వేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్నది వేసుకుని కొంచెం నూనె పైకి వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు ఈ ఉల్లిపాయ వరకు పేస్ట్ వరకు సాల్ట్ వేసి కలపాలండి. ఇది వేగిపోయిన తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకుని మంట స్లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అన్నా వండాలండి. అప్పుడు బాగా లోపలికల్లా కూడా ఉడుకుతుంది కూర.
కోడి ఇగురు కారం కారంగా ఉంటుంది. ఎండుమిర్చి కూడా వేసి, అంటే ఇంకా కొంచెం స్పైసీగా వేసుకునే వాళ్ళు కొంచెం మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన జీడిపప్పులు కూడా అందులో వేస్తే ఏగిపోతాయండి. దాంతోపాటు కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయో నేను చేసే వంటలు. కామెంట్ చేసి మీకు ఇంకేమన్నా కావాలన్నా కూడా. చివరిగా కొత్తిమీర వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా వేస్తే అయిపోయింది కారం కారంగా కోడి ఇగురు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.